Hi friends, welcome back to our channel I N B jobs info. Friends, మన తెలంగాణ రాష్ట్రంలో వైద్య ఆరోగ్య శాఖలో ఉద్యోగాల భర్తీకి సంబంధించి ఒక ముఖ్యమైన ప్రకటన రావడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో చెప్తాను. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి పూర్తి సమాచారం తెలుసుకోండి. మీరు మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని తప్పనిసరిగా యాక్టివేట్ చేసుకోండి. సర్కారు దవాఖానాల్లో వైద్యులు, నర్సింగ్ సిబ్బందిని త్వరలో నియమిస్తామని తెలంగాణ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ గారు ఒక ప్రకటన అయితే చేయడం జరిగింది. ఈ ప్రకటన ఎప్పుడు చేశారంటే వైద్య ఆరోగ్య శాఖపై మంత్రి గారు ఒక సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కొన్ని నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. అందులోనే ఈ ఉద్యోగాల భర్తీకి సంబంధించినటువంటి ప్రకటన కూడా చేయడం అయితే జరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ అనేది మంత్రి గారికి సంబంధించినటువంటి ట్విట్టర్ అకౌంట్లో కూడా మీరు చూడొచ్చు. ఆయన ఈ సమీక్షా సమావేశంలో ఏం చెప్పారు అనే డీటెయిల్స్ అన్నీ కూడా మనకి ఇందులో ఇవ్వడం అయితే జరిగింది. ఇందులోనే మనకి ఇక్కడ క్లియర్గా ఇచ్చారు. ఆయన ట్విట్టర్ అకౌంట్లో కూడా మీకు ఏదైతే కనిపిస్తుంది, అన్ని ఆసుపత్రుల్లో సరిపడా డాక్టర్లు, నర్సింగ్ సిబ్బందిని త్వరలోనే నియమిస్తామని చెప్పడం అయితే జరిగింది. ఇదే ఇన్ఫర్మేషన్ అనేది వివిధ దినపత్రికల్లో కూడా మీరైతే గమనించవచ్చు. త్వరలో సర్కారు దవాఖానాల్లో వైద్యులు, నర్సింగ్ సిబ్బంది నియామకం చేస్తామని చెప్పి మంత్రి దామోదర్ రాజనరసింహ గారు చెప్పారు అని చెప్పి ఈనాడు దినపత్రికలో కూడా న్యూస్ అయితే రావడం జరిగింది. మరికొంత ఇన్ఫర్మేషన్ క్లియర్గా చూస్తే ప్రభుత్వ ఆసుపత్రుల్లో త్వరలో వైద్యులు, నర్సుల కొరత లేకుండా నియామకాలు చేపడతామని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ అన్నారు. గురువారం హైదరాబాద్లోని ఆరోగ్యశ్రీ హెల్త్ కేర్ ట్రస్ట్ కార్యాలయంలో అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ అన్ని ప్రభుత్వ ఆసుపత్రుల్లో సరిపడా మానవ వనరులు, అంటే ముఖ్యంగా చెప్పాలంటే ఏవైతే పోస్టులు ఉన్నాయో ఆ పోస్టులన్నీ కూడా ఖాళీగా ఉండకుండా సరిపడా అంటే ఎంతమంది కావాలో అంతమందిని కూడా నియమిస్తామని చెప్పారు. అలాగే పరికరాలు, సౌకర్యాలు, ఔషధాలు, పారిశుద్ధ్య నిర్వహణపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాలని కూడా చెప్పడం అయితే జరిగింది. అన్ని రకాల రోగ నిర్ధారణ పరీక్షలు ప్రజలకు అందుబాటులో ఉండేలా సమగ్ర ప్రణాళికను రూపొందిస్తామని చెప్పారు. వైద్య విధాన పరిషత్ను డైరెక్టరేట్ ఆఫ్ సెకండరీ హెల్త్ కేర్గా మారుస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. తొంభై శాతం వైద్య సేవలు జిల్లా స్థాయిలోని ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఉండే విధంగా చర్యలు చేపడతామని కూడా చెప్పడం అయితే జరిగింది. రిఫరల్ కేసులను తగ్గించి గాంధీ, ఉస్మానియా, నిమ్స్ వంటి ఆసుపత్రులపై ఒత్తిడి తగ్గిస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. సో వైద్య ఆరోగ్య శాఖలో ఆరోగ్యశ్రీ హెల్త్ కేర్ ట్రస్ట్ కార్యాలయంలో అధికారులతో జరిపినటువంటి సమీక్ష సమావేశంలో ఈ యొక్క నిర్ణయాలన్నీ కూడా తీసుకోవడం జరిగింది. ఇందులో ఉద్యోగాల భర్తీకి సంబంధించినటువంటి నిర్ణయం చూసుకుంటే వైద్యులు, నర్సింగ్ సిబ్బందిని త్వరలో నియమిస్తామని కూడా ఆయన చెప్పడం అయితే జరిగింది. అయితే వైద్య ఆరోగ్య శాఖలో ఇప్పటికే కొన్ని నోటిఫికేషన్స్ అనేవి తెలంగాణ రాష్ట్రంలో విడుదల చేసి పరీక్షలు కూడా నిర్వహించి ఆ నియామక ప్రక్రియ పూర్తి చేయడం కోసం నిరుద్యోగులు ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం ఆ ఉద్యోగాల భర్తీ కూడా త్వరగా కంప్లీట్ చేసి ఇంకా ఉండే ఖాళీలను త్వరలో భర్తీ చేసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ రిక్రూట్మెంట్కి సంబంధించి ఏమైనా అప్డేట్స్ వచ్చినట్లయితే మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం అయితే జరుగుతుంది. ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. ప్రస్తుతానికి ఉన్నటువంటి ముఖ్యమైన అప్డేట్ అయితే ఇదే. Thank you for watching. మన టెలిగ్రామ్, WhatsApp ఛానల్స్లో మీరు ఇంతవరకు జాయిన్ కాకపోతే వాటి లింక్స్ డిస్క్రిప్షన్లో ఉంటాయి, వెంటనే జాయిన్ అవ్వండి.